Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో ఈ బంధం అనేది ఎక్కడ వరకు కొనసాగుతుంది, అంటే కంటిన్యూ అవుతుందా లేకపోతే ఎండ్ అయిపోతుందా అనేది మనం చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. సో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% ఈ రీడింగ్లో వచ్చినట్టుగా మీ లైఫ్లో జరిగి ఉంటే కనుక సో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో వీడియోలోకి వెళ్దాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తితో ఈ బంధం కంటిన్యూ అవుతుందా, ఇంకా ఎంతవరకు కంటిన్యూ అవుతుంది, కొనసాగుతుంది ఈ బంధము అనేది చూద్దాము. Ace of Cups, the Moon, Justice, Page of Cups, Three of Wands, Page of Swords, Six of Cups, Queen of Cups, Seven of Swords, the World, the World, Seven of Cups, the Death and the Devil.
సో, మీ పార్ట్నర్‌తో ఈ రిలేషన్ అనేది ఎండ్ అయితే అవ్వలేదండి. అండ్ ఇది చాలామందికి ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే బ్లాక్ చేసుకొని ఉన్నారు మీ పార్ట్నరు. సో, డెఫినెట్‌గా మోసం అనేది చేశారు వాళ్ళు. అండ్ వాళ్ళకి చాలా ఎడిక్ట్ అయిపోయారు మీరు. అండ్ వాళ్ళు ఈ రిలేషన్ ఎండ్ చేసుకున్నారు, ఎండ్ అయిపోయింది అని అయితే మీరు ఫీల్ అవుతున్నారు. బట్ ఈ రిలేషన్ ఎండ్ అవ్వడం అయితే అయ్యింది కానీ, బట్ మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మీ లైఫ్‌లోకి రావాలనైతే అనుకుంటున్నారు. బట్ దేనికోసం రావాలని అనుకుంటున్నారు? ఎందుకు రావాలని అనుకుంటున్నారు అనంటే, ఎందుకంటే ఇది మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ అనేది కంప్లీట్‌గా ఎండ్ అయితే అవ్వలేదు. ఈ బంధం అనేది ఎండ్ అవ్వలేదు. బట్ మీ పార్ట్నర్ అయితే డెఫినెట్‌గా మోసం చేశారు మిమ్మల్ని. అంటే ఒక రకంగా కాదు, చాలా రకాలుగా మోసం చేశారు. మేబీ చాలామందికి కమిట్మెంట్లు ఇవ్వడము, ప్రామిసులు చేయడము, మ్యారేజ్ ఆర్ లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పడము, వద్దనుకుని వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ కూడా చాలామంది చేశారు. ఈ రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళకి, ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళకి. అండ్ మీరు ప్రెజెంట్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. ఎలా అంటే డే అండ్ నైట్ వాళ్ళ థాట్స్‌లో నుంచి, వాళ్ళ ఆలోచనలో నుంచి, వాళ్ళకి సంబంధించిన మెమరీస్‌లో నుంచి బయటకు రాలేక డే అండ్ నైట్ నిద్రపోకుండా మరీ కూడా ఆలోచించుకుంటున్నారు. తినాలన్నా కూడా తినబుద్ధి కాక, అలాగే నైట్ నిద్రపోలేకుండా ఆలోచించుకుంటూ ఎందుకు అంటే నిద్ర కూడా రావట్లేదనమాట. వాళ్ళ ఆలోచనలు మీరెంత వద్దు, వద్దు, వద్దు వీళ్ళ గురించి ఆలోచించొద్దు, వీళ్ళు నన్ను మోసం చేశారు అని అనుకుంటున్నా కూడా, వాళ్ళు ఆలోచనలో నుంచి మీరు బయటకి రాలేకపోతున్నారు. ఎందుకంటే డెఫినెట్‌గా మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. అండ్ మీరు వాళ్ళతో ఫిజికల్‌గా రిలేషన్‌షిప్‌లో కూడా ఉన్నారనమాట. ఓన్లీ లవ్ రిలేషన్‌షిప్‌లోనే కాదు, ఫిజికల్ రిలేషన్‌షిప్‌లో కూడా ఉన్నారు. సో, అది కూడా ఒక వన్ ఆఫ్ the reason అన్నమాట. మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోవడానికి వాళ్ళ కర్మ కూడా మీరు తీసుకున్నారు. ఎవరైతే ఫిజికల్ రిలేషన్‌షిప్‌లో ఉన్నోళ్ళు ఎందుకు అంత ఎక్కువ పెయిన్ అనుభవిస్తారు అనంటే, వాళ్ళకి సంబంధించిన కర్మ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన ఎమోషన్స్ కానివ్వండి, నెగెటివ్ థింగ్స్ కానివ్వండి, అవి కూడా మీ లైఫ్‌లోకొస్తాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను అందరికీ మంచి చేశాను, నేను అందరికీ హ్యాపీనెస్‌నే ఇచ్చాను, నేను అందరికీ హెల్పే చేశాను, నాకెందుకు ఎంత పెయిన్ ఇస్తున్నారు అని అనుకుంటారు. బట్ కొంతమందికి ఏందంటే కర్మ అనేది ఎదుటి వాళ్ళ నుంచి కూడా తీసుకుంటారనమాట. దానివల్ల కూడా వస్తుంది. సో, మీ పార్ట్నరు చేసే కర్మ కూడా మీరు తీసుకోవడం వలన మాత్రమే మీ లైఫ్ అనేది వాళ్ళు ఇలా చూపిస్తూ ఉన్నారనమాట. సో, డెఫినెట్‌గా వాళ్ళు చేసిన మోసానికి మీరు చాలా సఫర్ అవుతున్నారు. బట్ వాళ్ళు ఈ రిలేషన్‌ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోయారు. అంటే ఎండ్ చేసేసారని మీకు చెప్పారు. అంటే బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడమో, వద్దనుకుని వెళ్ళిపోవడమో, మీరు ఎంత కావాలని అనుకుంటున్నా కూడా వద్దనుకుని అనుకోవడమో, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారనమాట. సో, బట్ అక్కడ మీ పార్ట్నర్ మరి ఈ రిలేషన్ ఎండ్ చేసేసారా అంటే డెఫినెట్‌గా ఎండ్ చేయలేదనమాట. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయినా మీరెలా ఉన్నారు? ఎందుకు స్పై చేస్తున్నారు? మీ రిలేషన్‌లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారా? లేకపోతే ఏం చేస్తున్నారు అన్న ఉద్దేశంతో వాళ్ళు మీకు కావాల్సినవి అంటే మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? లేకపోతే ఎలా ఉన్నారు? మీకు తెలియకుండా లేకపోతే సోషల్ మీడియాలో ఉంటే కనుక సోషల్ మీడియాలో ఏ టైంలో ఆన్‌లైన్‌లో ఉంటున్నారు? లేట్ నైట్ ఇప్పుడు వాళ్ళని మూవ్ ఆన్ అయిపోయి మీరు వేరే వాళ్ళతో రిలేషన్‌షిప్‌లో ఉన్నారేమో, ఇలాంటివన్నీ కూడా స్పై చేస్తున్నారు. మీ పార్ట్నర్ మీ బ్యాక్‌గ్రౌండ్‌లో అన్నీ తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నరు అలా బిహేవ్ చేయడానికి వన్ ఆఫ్ the reason ఏందంటే వాళ్ళకి ఇమాజినేషన్స్ ఎక్కువ. ఎప్పుడూ కూడా వాళ్ళు మీ నుండి ఏదో ఎక్స్‌పెక్ట్ చేసే మీ లైఫ్‌లోకొచ్చారు కానీ 100% లవ్ ఎఫెక్షన్‌తో అయితే మీ లైఫ్‌లోకి రాలేదు. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఇమాజినేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఎలా అంటే మంచి కారు కొనాలి, మంచి లగ్జరీ లైఫ్ ఉండాలి, లేకుంటే సో వీళ్ళతో ఎంజాయ్ చేయాలి. సో వీళ్ళు బాగుంటారు కాబట్టి వీళ్ళని అట్రాక్ట్ చేయాలి. లేకుంటే చక్కగా షాపింగ్స్ చేయాలి, మూవీస్‌కి వెళ్ళాలి, షికార్లు చేయాలి, లేకుంటే మంచి బైక్స్ కొనుక్కోవాలి. ఒకవేళ జెంట్స్ అయితే కనుక మంచి బైక్స్ are మంచి కారు కొనుక్కోవాలి. ఎప్పుడు కూడా హై క్లాస్‌గా బతకాలి. ఇలాంటివన్నీ ఇమాజినేషన్స్ ఎక్కువ. అంటే ఈజీ రిలేషన్‌షిప్‌లో ఉండాలి. ఒకళ్ళు అయిపోయినాక ఇంకొకళ్ళతో, ఒకళ్ళు అయిపోయినాక ఇంకొకళ్ళతో ఇలా రిలేషన్‌షిప్‌లో మెయింటైన్ చేయాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. ఎందుకంటే ఏ రిలేషన్‌లో అయినా కూడా ఈజీగా తీసేసుకుంటారనమాట. ఇదయిపోయిందా? సో, వీళ్ళది బోర్ కొట్టేసారు. వీళ్ళ పక్కన పెట్టేసి ఇంకోళ్ళకెళ్దాం. ఇలా ఆలోచిస్తూ ఉంటారు. బట్ వాళ్ళకది ఈజీ అయ్యి ఉండొచ్చు. బట్ మీరు మాత్రం 100% జెన్యూన్‌గా లవ్ చేశారు. ఎందుకంటే మీరు మీ లైఫ్‌లో మీ పార్ట్నరే ఫస్ట్. అంటే మేబీ మీ పార్ట్నరు మీ లైఫ్‌లో ట్రూగా, జెన్యూన్‌గా మీరు హార్ట్‌కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి, అంత ఫిజికల్‌గా కానివ్వండి, మూవ్ అయ్యింది మీ పార్ట్నర్‌తో మాత్రమే. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్‌తో మాత్రమే. సో, వాళ్ళే మీ లైఫ్ అనుకున్నారు. వాళ్ళే మీ ప్రపంచం అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే మీ లైఫ్‌లో ఉన్నారో ఆ ఉన్నన్ని రోజులు కూడా మీరు వాళ్ళనే ఎప్పుడూ కూడా వాళ్ళ ఆలోచనలో నుంచి, వాళ్ళ బిహేవియర్‌లో నుంచి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళెలా ఉన్నారు, డే అండ్ నైట్ వాళ్ళ థాట్స్‌లో నుంచి వాళ్ళని ఏమైనా కావాలా? తిన్నారా? లేదా? ఇదే మీ రిలేషన్‌షిప్‌లో ఉన్నన్ని రోజులు కూడా ఇదే మీ సైడ్ నుంచి ఎక్స్‌ప్రెస్ చేయడము, మీ సైడ్ నుంచి లవ్ ఇవ్వడము, మీ సైడ్ నుంచి కేర్ అండ్ ఎఫెక్షన్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళకేమైనా కావాలంటే చూడడము, ఇవన్నీ కూడా చేశారనమాట. సో, డెఫినెట్‌గా మీ సైడ్ నుంచి అయితే 100% లవ్ ఉంది. బట్ మీరు వాళ్ళు అలాంటి మోసం చేశారని అయితే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీ రిలేషన్‌షిప్ అనేది మేబీ ఆల్రెడీ కొంతమందిలో 1 are 2 years నుంచే ఈ రిలేషన్‌షిప్ ఉంటే గనక డెఫినిట్‌గా ఈ రిలేషన్‌షిప్ అనేది కంటిన్యూ అవుతుంది. లైఫ్ అంటే లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్ మాత్రమే. సో, ఒకవేళ ఆల్రెడీ లాంగ్ టర్మ్‌లో ఉంటే గనక డెఫినిట్‌గా అది ముందుకు వెళ్తుందనమాట. ఇక్కడితోనే ఎండ్ అయిపోదనమాట. సో, మీ పార్ట్నర్ మరి అలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు మరి ఇప్పుడు ప్రెజెంట్ అసలు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడానికి రీజన్ ఏందంటే థర్డ్ పార్టీ గూడా ఇంకొక పర్సన్ ఎంటర్ అవ్వడం వల్ల. బట్ వీళ్ళకి డెఫినిట్‌గా వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వచ్చారో థర్డ్ పార్టీ వాళ్ళు ఉన్నారు. సో, వాళ్ళు వీళ్ళకి తప్పకుండా డెఫినిట్‌గా వీళ్ళకి లైఫ్ లెసన్ అయితే నేర్పిస్తారు కంపల్సరీ. వీళ్ళు వీళ్ళు కూడా వాళ్ళకి అలానే ఎలా అయితే మీకు ఎలా అయితే ఇచ్చారో పెయిన్ అనేది, సో, మీ పార్ట్నర్‌కి కూడా వీళ్ళు అంతే ఇస్తారు. వీళ్ళ సైడ్ నుంచి వీళ్ళు అంతా కూడా లాస్ అవ్వడం కానివ్వండి, పెయిన్ తీసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి, సో, ఆ టైంలో ఎవరికైనా కూడా ఒకసారి మనం మోసం చేస్తే అంత పెయిన్ అనిపించదు. ఎందుకంటే మనం చేస్తున్నాం కాబట్టి. బట్ మనకెవరైనా మోసం చేస్తే అప్పుడు ఆ పెయిన్ అనేది మనం అనిపిస్తది. ఎందుకంటే మనం తీసుకుంటున్నాం కాబట్టి. సో, ఏదైనా ఇవ్వడం కన్నా కూడా తీసుకుంటున్నప్పుడు ఆ పెయిన్ అనేది ఏదైనా కూడా ఎక్కువగా ఉంటుందనమాట. సో, మీ పార్ట్నర్ కూడా ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ ఒక పర్సన్ మేబీ వాళ్ళకి మ్యారీడ్ అయ్యి ఉన్నా, లేకుంటే వాళ్ళ లైఫ్‌లో ఇంకొక పర్సన్‌తో రిలేషన్‌షిప్‌లో ఉన్నా, వాళ్ళు వీళ్ళకి ఒక మంచి లైఫ్ లెసన్ నేర్పిస్తారు. ఆ లైఫ్ లెసన్ నేర్పించిన టైంలోనే వీళ్ళు రియలైజ్ అవుతారు. సో, నేను జెన్యూన్‌గా లేకున్నా కూడా నా కోసం ఉన్న వాళ్ళని నేను వదిలేసాను. సో, ప్రెజెంట్ అప్పుడు ఆ టైంలో ఏమనిపిస్తదంటే వీళ్ళకి, సో, నేను చేసిన కర్మ వల్లనే నా లైఫ్ ఇలా ఉంది. సో, నేను చాలా మంది నేను మీకు అంటే మీకు ఇచ్చిన పెయిన్ అనేది ఈ రిటర్న్ ఇలా ఈ రూపంలో వచ్చి ఉంటది. సో, కర్మ ఎవరిని వదలరు అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తారు డెఫినెట్‌గా. బట్ ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా కొంచెం టైం పట్టొచ్చు కానీ బట్ డెఫినెట్‌గా వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అయ్యి 100% మీకు న్యాయం చేయలేదు. సో, ఆ డివైనే మీకు న్యాయం అనేది జరిగేలా చేస్తుందనమాట. సో, డెఫినెట్‌గా వాళ్ళు రియలైజ్ అవ్వాలి. బట్ దానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఈ రిలేషన్‌షిప్ అనేది ఎండ్ అయ్యే ఛాన్స్ అయితే లేదనమాట. మళ్ళీ న్యూ బిగినింగ్ రావడమో, లేకుంటే వీళ్ళు లైఫ్ లెసన్ నేర్చుకున్నాక మాత్రమే మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. సో, ఇలాంటివి జరిగినాక మాత్రమే మళ్ళీ వాళ్ళలో ఆ లవ్వు, ఆ ఎఫెక్షను అనేది మిస్ అవుతారు. ఎవరికి ఎప్పుడైతే మనకి ఎవరో ఒకళ్ళు లవ్ అనేది ఇస్తూ ఉంటే గనక, అది ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివ్వండి, రిలేషన్‌షిప్‌లో కానివ్వండి, లవ్ అనేది ఎక్స్‌ప్రెస్ చేస్తూ ఉంటే గనక, అప్పుడు వాళ్ళకి ఆ వాల్యూ తెలీదు. సో, ఈజీగా తీసేసుకుంటారనమాట. సో, వీళ్ళు నా దగ్గర ఇంతమందున్నారు, ఇంతమంది నన్ను కేరింగ్, ఎఫెక్షన్ చూపిస్తున్నప్పుడు సో, కేర్ చేయరనమాట. సో, ఎప్పుడైతే ఆ లేదో ఆ లవ్ కానీ, కేరింగ్ కానీ ఎప్పుడైతే ఉండదో అప్పుడు మాత్రమే దాని వాల్యూ అనేది ఎవరికైనా తెలుస్తుంది. మీ పార్ట్నర్‌కి కూడా సమ్ డెఫినెట్‌గా ఒక వన్స్ అపాన్ ఎ టైమ్ ఒక టైంలో డెఫినెట్‌గా తెలుస్తుందనమాట.
మీరు వాళ్ళకిచ్చిన పెయిన్‌కి వాళ్ళు ప్రెజెంట్ ఎంత సఫర్ అవుతున్నారో, ఆ లవ్ కోసం ఎంత బాధపడుతున్నారో, ఆ లవ్ కోసము మీరు ఎంత ఆరాటపడ్డారో, మీరు వద్దనుకుని వెళ్ళిపోయినా, మీరు వాళ్ళని ఎన్ని అన్నా కూడా మీరు వాళ్ళకి కావాలని అనుకోవడము, మిమ్మల్ని ప్రేమగా వాళ్ళని ప్రేమగా చూసుకున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తుంది. సో, డెఫినెట్‌గా వాళ్ళు అప్పుడు రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్‌లోకైతే వస్తారు. బట్ దానికి చాలా టైమ్ టేకింగ్ అయితే ఉంటుంది. నియర్‌గా అయితే లేదు. బట్ మీ ఇద్దరి రిలేషన్‌షిప్ అయితే లాంగ్ టైమ్ రిలేషన్‌షిప్ అనమాట. Not only short time relationship or time pass relationship అయితే కాదనమాట. టైమ్ పాస్ చేశారు డెఫినెట్‌గా. ఇప్పుడు కొన్ని రోజులైతే టైమ్ పాస్ చేశారు. ఫిజికల్‌గా కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కానివ్వండి, అన్ని రకాలుగా టైమ్ పాస్ చేశారు. బట్ ఆ రిలేషన్‌ని యూనివర్స్ అనేది ఎండ్ అయితే చేయాలని అనుకోవట్లేదు. కొంచెం వాళ్ళకి ఏదైనా కూడా లైఫ్ లెసన్ తెలిసినప్పుడే కదా ఎవరికైనా, ఇప్పుడు మీకైనా కూడా మీ పార్ట్నర్‌తో పెయిన్ అని తెలిస్తేనే కదా మీరు ఒక లైఫ్ లెసన్ నేర్చుకోగలుగుతున్నారు. బట్ మీరు మీ లైఫ్ లెసన్ నేర్చుకోకుండా ఇంకా అక్కడ స్ట్రక్ మోడ్‌లో ఉండడం కన్నా లైఫ్‌లో ఓకే నేను వాళ్ళని ఇష్టపడుతున్నారు, బట్ వీళ్ళే నా లైఫ్ కాదు కదా అని మీరు అనుకోవాలన్నమాట. అనుకునే లైఫ్‌లో ముందుకు వెళ్ళాలి. అంతేగాని అక్కడే స్టక్ అయిపోయి సో వీళ్ళు లేరు కాబట్టి నాకు జీవితం లేదు, వీళ్ళు లేరు కాబట్టి నా లైఫే లేదు, వీళ్ళు నా లైఫ్‌లో రావడం వల్లే ఇదంతా జరిగిందని చెప్పి బాధపడుతూనో, వాళ్ళని బ్లేమింగ్ చేస్తూనో, లేకపోతే వాళ్ళని తిట్టుకుంటూనో ఉండడం వల్ల వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. వాళ్ళ లైఫ్‌లో జరిగేవి గుడ్ కర్మ చేస్తే గుడ్ కర్మ అనేది వస్తుంది, బ్యాడ్ కర్మ చేస్తే బ్యాడ్ కర్మ అనేది ఎట్లాగో వస్తుంది. బట్ మీ లైఫ్‌లో మీరేం చేస్తున్నారు అనేది మీరైతే ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, ఎవరినైనా కూడా ఈజీగా క్షమించే గుణం ఉన్న పర్సన్ అనమాట. సో డెఫినెట్గా మీకు అలాంటి క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్లో నుంచి బయటకు రాకండి. సో మీకు ఏదైతే కైండ్నెస్, హెల్పింగ్ నేచరు, క్షమించే గుణం ఉందో మీ పార్ట్నర్ని కూడా ఒక్కసారి క్షమించి చూడండి. సో తను నాకు పెయిన్ ఇచ్చారు కరెక్టే, అది ఎందుకు ఇచ్చారు ఏంటనేది మేబీ నా కర్మలో ఉండుంటుంది, దానివల్లే పెయిన్ ఇచ్చి ఉంటారు అని చెప్పి సో జస్ట్ ఫర్గివ్ చేయండి తనని. సో డెఫినెట్గా మీ ఎనర్జీస్ అనేవి, మీ బ్లెస్సింగ్స్ అనేవి వాళ్ళకి రిటర్న్ వెళ్తే డెఫినెట్గా వెళ్ళి కంపల్సరీ వాళ్ళ లైఫ్లో అనేది చేంజ్ అనేది వస్తుంది డెఫినెట్గా. సో ఇదనమాట వాళ్ళ ఫ్యూచర్లో మీ ఇద్దరికి రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుందా లేదా అనేది. సో చూద్దాం, లవ్ మెసేజెస్ కూడా చూద్దాము. Obsession, passionality in your love with you today, tomorrow and forever. So మీతో అంటే మీ పార్ట్నర్తో మీరు ఎప్పుడు కూడా కలిసి ఉండడం అంటే, తనతో మాట్లాడటం అంటే, తనతో టైం స్పెండ్ చేయడం. ఈవెన్ మీతో పార్ట్నర్తో మాట్లాడుతూ ఉంటే మీకు టైమే తెలియదు. Day and night, night time అయినా కూడా, అది అర్ధరాత్రి అయినా, మార్నింగ్ అయినా, ఏ టైం అయినా కూడా, ఈవెన్ ఆకలి కూడా వేయదనమాట. అలా అంత ప్యాషనాలిటీగా ఉంటుందన్నమాట. మీ పార్ట్నర్ అంటే మీకు అంత ఇష్టము.
ఎప్పటికీ కూడా ఇప్పుడు దూరంగా ఉన్నంత మాత్రాన కూడా మీ పార్ట్నర్ అంటే అంతే ఇష్టం, ప్రేమ, లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉంది మీ పార్ట్నర్ మీద. Complaint, I feel like you don't care about me. So ఎప్పుడు కూడా మీరు వాళ్ళకి ఎంత ప్రేమ ఇచ్చినా కూడా వాళ్ళ సైడ్ నుంచి ప్రేమ అనేది మీకు అంత రిటర్న్ రాదు ఎప్పుడు కూడా. మీరు 100% ఇస్తే అటు నుంచి 1% అట్లా వస్తుందేమో. సో దానికి మీకు ఏమనిపిస్తుంది అంటే ఎప్పుడు కూడా ఎప్పుడు వీళ్ళు నన్ను కేర్ చేయట్లేదు, అసలు నిజంగానే నన్ను లవ్ చేస్తున్నారా లేదా, ఈ డౌట్లోనే మీ రిలేషన్షిప్ అంతా కూడా ఉండిపోయిందనమాట. ఎప్పుడు వాళ్ళ నుండి పెయిన్, బ్లేమింగు, సఫరింగ్ ఇదే ఉందన్నమాట. మీరు వాళ్ళ కోసం అని చెప్పి పరితపించడమే తప్ప వాళ్ళు మీకోసము మాట్లాడాలని కానీ వెయిట్ చేయించరు, అసలు వెయిట్ చేయించనే లేదు మీరు. ఒకవేళ వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడాలనుకున్నా కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉన్నారు. అంటే మీకు ఏం పనులు లేవా, లేకుంటే అంత ఖాళీగా ఉన్నారా మీరంటే లేదు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. నాకు ఎన్ని పనులు ఉన్నా కూడా నీతో మాట్లాడినా నాకు ఇంపార్టెన్స్ కాబట్టి మీరు పనులు చేసుకుంటూనే మీ పనులు ఉన్నా కూడా వాటికన్నా కూడా వీళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. Unconditional love, divine love, I am in you and you are in me. మీరేమనుకున్నారంటే maybe me love స్టార్టింగ్లో డివైన్ అంటే దేవుడే మిమ్మల్ని మీ ఇద్దరిని కలిపాడేమో అంత అన్కండిషనల్గా. మేబీ మీ ఇద్దరు డే అండ్ నైట్ అండ్ అసలు టైం తెలియనట్టుగా అంత ఎక్కువగా మాట్లాడుకుంటూ అసలు ఎలా అంటే ఎప్పుడు కూడా అంటే ప్రపంచంలో మీ ఇద్దరే ఉన్నారు అన్న ఫీలింగ్లో ఉండిపోయారనమాట. అలాంటి లవ్ అనేది దేవుడు నాకు ఇచ్చాడేమో అన్న ఫీలింగ్ మీకుంది. మీరు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం కూడా ఒక అదృష్టమే. సో ఇలాంటి లవ్ అనేది ఎక్కడ ఎవరికి వస్తుంది అన్న ఫీలింగ్ అయితే ఉన్నారు పాస్ట్లో మీరు. Travel, let go on a long drive to be lost with each other. And మీ ఇద్దరు కలిసి ఎక్కడికొక చోటకి లాంగ్ డ్రైవింగ్కి వెళ్ళి ఉంటారు. అది బైక్ రైడింగా, లేకుంటే కార్లో వెళ్ళడమా, లేకపోతే ఏదైనా జర్నీ చేయడమా, కొంచెం లాంగ్ డ్రైవింగ్ కానివ్వండి, అదొక మంచి మెమరబుల్ డేగా కూడా మీరు పెట్టుకున్నారనమాట. అండ్ చాలా మెమరీస్ కూడా మీరు చాలా ఇమాజినేషన్స్ కూడా పెట్టుకున్నారనమాట. ఎందుకంటే మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా ట్రావెల్ చేయాలని, ఏదైనా టూర్ ప్లాన్ చేయాలని, కొన్ని రోజులు పర్సనల్గా లైఫ్ అనేది గడపాలని, అదొక మంచి మెమరీగా పెట్టుకోవాలని చెప్పి కూడా ప్లాన్ చేయడము, ఆల్రెడీ కొంతమంది జరిగిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. Question, I love you so much, why did you break my heart? So me side నుంచి మీ పార్ట్నర్కి ఎంత ప్రేమ ఇచ్చినా కూడా మీ పార్ట్నర్ మాత్రం ఎప్పుడు ఆ పెయిన్నే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు?
మీకు అనిపిస్తుంది, ఎందుకు నేను ఎప్పుడు కూడా వీళ్ళని మంచిగా మాట్లాడుతున్నా, నన్ను ఎప్పుడు విసుక్కోవడము, చిరాకు పడుకోవడము, అసలు నీ వల్లే నా లైఫ్ ఇలా అయింది, నువ్వు నా లైఫ్లోకి రావడం వల్లే ఇలా అయ్యింది అని ఎప్పుడు మిమ్మల్ని బ్లేమింగ్ ఎందుకు చేస్తున్నారు? సో మీరేమన్నా డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ ఫెయిల్యూర్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో జరిగిన నెగిటివ్నెస్కి కానీ మీరు రీజనా? కాదు కదా. సో అయినా కూడా మీరు ఎప్పుడు ఎంత ప్రేమ మీ సైడ్ నుంచి అన్కండిషనల్ లవ్ పంపించినా కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు కూడా పెయిన్నే ఇచ్చారు. సో దానికి ఎప్పుడు కూడా సఫర్ అయిపోతూ ఉన్నారు మీరు. Love, I want to say I love you. వాళ్ళు మీకు ఎంత పెయిన్ ఇచ్చినా కూడా మీ సైడ్ నుంచి లవ్ మాత్రమే ఇవ్వాలనుకున్నారు. I love you, I miss you ఇవే చెప్తా ఉన్నారు. బట్ వాళ్ళ నుంచి జస్ట్ ఆ వర్డ్స్ కూడా మెసేజ్ రూపంలో కానీ, కాల్స్ చేసినప్పుడు మాటల రూపంలో కానీ, at the end of the మీ ఇద్దరి మధ్య రిలేషన్ బ్రేక్ అయ్యే ముందు అసలు మీరు ఎంత ఇచ్చినా కూడా అసలు ఎవరు తెలియని వాళ్ళు చెప్తున్నారు అన్నట్టుగానే బిహేవ్ చేశారు. Loyalty, don't try to be perfect, just be true. Don't try to be perfect, just be true. ఎప్పుడు కూడా వాళ్ళు కరెక్టు, నేను మాత్రమే కరెక్టు, నేను ఏం చేసినా అంటే వాళ్ళు కరెక్ట్ అనే కాదు, వాళ్ళు పర్ఫెక్ట్ అన్నట్టుగా కూడా నిరూపించుకోవాలని ట్రై చేశారనమాట. మేము దగ్గర అంతా హైడ్ చేస్తూ వచ్చారనమాట ట్రూత్ని. సో వాళ్ళు ఎప్పుడు కూడా నేను కరెక్ట్గా ఉన్నాను, నువ్వే కరెక్ట్గా లేవు, నువ్వే సరిగ్గా లేవు, ఇలా బ్లేమింగ్ చేయడము, వాళ్ళంత గొప్ప పర్సన్స్ ఎవరు లేరు అన్నట్టుగా బిహేవ్ చేయడం, వాళ్ళంత గొప్ప క్యారెక్టర్ ఎవరిది లేదన్నట్టుగా బిహేవ్ చేయడము, ఇలాంటివన్నీ జరిగినాయి. Soul connection, no expectation, purely loves you. ఎప్పుడైతే మీరు మీ రిలేషన్షిప్లోకి వచ్చారో అప్పుడు మీరు అనుకున్నారు, సో ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక సోల్ కనెక్షన్ అనేది మా ఇద్దరి మధ్య బాండింగ్ అనేది ఏర్పడింది. సో ఈ రిలేషన్ మేము ఇలానే కంటిన్యూ చేయాలని అయితే అనుకున్నారు, బట్ అదైతే జరగలేదు. సో ఇదనమాట మీ పార్ట్నర్ అయితే డెఫినెట్గా యూనివర్స్ మిమ్మల్ని ఈ రిలేషన్ని కంటిన్యూ చేస్తుంది. బట్ డెఫినెట్గా వాళ్ళు మోసం చేశారు, బట్ లైఫ్ లెసన్ నేర్చుకోవాలి కదా. లైఫ్ లెసన్ నేర్చుకోకుండానే ఎవరైనా కూడా రియలైజ్ అవ్వరు కదా. సో ఇదనమాట రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.